ఈ యొక్క పాత్రను అక్షయ పాత్ర అంటారు. అంటే ఎప్పటికీ కూడా నశించబడనటువంటిది అంటారు. కాళభైరవ స్వామి యొక్క అక్షయ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఇలా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది. ఈ శబ్ద తరంగాల్ని సృష్టించడం వల్ల ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి గ్రామంలో, దేశంలో, రాష్ట్రంలో సంచరిస్తూ ఉండబడినటువంటి మహాలక్ష్మి మాత గళ్ళు గళ్ళుమంటూ ఇంటికి రావడం జరుగుతుంటుంది. ఈ అక్షయ పాత్రతో పాటు ఒక కాలభైరవ పూజా కార్యక్రమాన్ని చేయించి 20 రకాల వస్తువులతో మీకు దిష్టి తీయించి పాత్ర అందజేయడం జరుగుతుంది. ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ని సంప్రదించవచ్చు. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం రాసి వాట్సాప్లో పంపించగలిగినట్లయితే 100 సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, రాబోయే కాలంలో గ్రహ గమనాలు ఎలా ఉంటున్నాయి అనేటన్ని కూడా సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి వారికి డేటా బర్తులు లేనటువంటి కారణం వలన చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మీ యొక్క పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ రాశి యొక్క ఆదాయ వ్యయాలు, రాశి యొక్క పరిస్థితులు అన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగనే కాలభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక జాతకాన్ని తెలుసుకుందాం, జీవితంలో రాబోయే అడ్డంకులు ముందే తెలుసుకుందాం, వాటిని అధిగమించే ప్రయత్నం చేద్దాం, ఆ కాళభైరవ స్వామికి ఆశీస్సులు పొందుదాం, అందరము బాగుందాం, అందులో మనమందరం ఉందాము అనేటువంటిది కార్యక్రమంలో స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుదాం. అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ విశ్వావసునామ సంవత్సర ప్రారబ్ధమాస చైత్రమాస భానువాసరే అమావాస్యతిథి పర్వకాల సమయే సర్వత్ర శుభం జయం లాభం శాంతిరస్తు, వృద్ధిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, స్వస్తిం శివం కర్మాస్తు, కర్మ సమృద్ధిరస్తు, వేద సమృద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీ కాళభైరవ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేయండి. హిందూ ధర్మాన్ని కాపాడండి.